Proddatur నియోజకవర్గ ప్రజలందరికీ మీ బిడ్డలాంటి రాచమల్లు హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, సరిగ్గా 5 రోజులకి ఇక మీరు మీ ఓటు హక్కును వినియోగించుకోబోతా ఉన్నారు. 13వ తారీఖున మీ ఓటు హక్కును వినియోగించుకునే ముందు మీతో మరొకసారి మనసిప్పి మాట్లాడాలని చెప్పి మాట్లాడుతూ ఉన్నా. మీరు వేసే ఓటు ప్రొద్దుటూరు అభివృద్ధికి ఓటు వేయండి. మీరు వేసే ఓటు పేద ప్రజల దైనందిన జీవితంలో ఆర్థిక ప్రయోజనాలను పరిరక్షించడానికి వేయండి. పేదవారి యొక్క ఆర్థిక కష్టాలు ఏమైతే ఉన్నాయో వాటిని తీర్చడానికి ఏ ప్రభుత్వం అయితే పనిచేస్తూ ఉందో అట్టి ప్రభుత్వానికి మీరు ఓటేయండి. అభివృద్ధి, సంక్షేమము, ఊరు ప్రశాంతత, ఈ 3 అంశాలు మీరు గుర్తుపెట్టుకోండి ప్రజలారా. ఏ నాయకుడైతే, ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన అభ్యర్థి ఈ ఊరి అభివృద్ధిని ఆకాంక్షించి చేయగలుగుతాడో, పేద ప్రజల సంక్షేమానికి ఏ పార్టీ జెండా అయితే పనిచేస్తుందో, ఏ ఎమ్మెల్యే అభ్యర్థి అయితే ఊరును ప్రశాంతంగా ఉంచగలుగుతాడో అతనికి ఓటేయమని అభ్యర్థిస్తూ ఉన్నా. నేను చేసిన అభివృద్ధి ప్రత్యక్ష సాక్ష్యాలుగా మీకు కనిపిస్తే నన్ను గెలిపించమని అభ్యర్థిస్తూ ఉన్నా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా 5 సంవత్సరాలుగా పేద ప్రజల కోసం ఎంత శ్రమించిందో, ఎంత ఆర్థికంగా తోడ్పాటు అందించిందో, పేదవారి యొక్క పిల్లల యొక్క విద్యా విధానములో ఎంత సమూలమైనటువంటి మార్పులు తెచ్చి ఉపయోగపడిందో, పేదవారి కుటుంబాలలో డబ్బు లేకుండా ఏ ఒక్క మనిషి మరణించకూడదని చెప్పి ఆరోగ్యానికి ఆరోగ్యశ్రీ ద్వారా ఎంత మేలు చేసిందో, స్త్రీల యొక్క ఆర్థిక స్వావలంబనకు ఈ ప్రభుత్వం ఎంత ధనాన్ని వెచ్చించిందో, నాడు నేడు మన బడి ద్వారా ఈ ఊరి పాఠశాలల యొక్క రూపురేఖలు మార్చివేసిన విధానాన్ని, అమ్మఒడి ద్వారా అక్షరాస్యతను పెంచి నిరక్షరాస్యతను పోగొట్టి మీ కుటుంబాల యొక్క శ్రేయస్సు కోసం విద్యే అన్నిటికంటే ప్రధానమైందని చెప్పి ఈ ప్రభుత్వం భావించి మేలు చేసిందో, అన్నిటికీ మించి త్రాగడానికి గుక్కెడు నీళ్లు లేక ఇబ్బంది పడే ఈ ప్రొద్దుటూరు పట్టణం మీ బిడ్డ రాచమల్లు అధికారంలోకి వచ్చిన తర్వాత 150 కోట్ల రూపాయలతో శ్రీశైలం నుంచి గండికోటకు, గండికోట నుంచి మైలవరానికి, మైలవరం నుంచి ప్రొద్దుటూరికి నీళ్లను తెప్పించిన విధానాన్ని మీరు గుర్తు చేసుకోమని చెప్పి రెండు చేతులెత్తి విజ్ఞప్తి చేస్తా ఉన్నా నేను నమస్కరించి.
గాలికి వదిలేసిన గాంధీ పార్కును మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా మీకోసం, మీ కుటుంబ సభ్యుల కోసం 5.5 కోటి పెట్టి అత్యంత సుందరీకరణ చేసిన విధానాన్ని ఒకసారి గమనించమని కోరుతా ఉన్నా. మైదుకూరు రోడ్డు విస్తీర్ణత కానీ, గవర్నమెంట్ హాస్పిటల్ రోడ్డు వెడల్పు చేసి సెంటర్ లైటింగ్ కానీ, గురవై తోట కానీ, ఆర్ట్స్ కాలేజీ రోడ్డు కానీ, బీజీఆర్ ఉండే రోడ్డు కానీ, ఇవన్నీ ఎంత సుందరంగా తయారైనా ఒకసారి గమనించమని కోరుతా ఉన్నా. నేను మిమ్మల్ని అందరినీ అభ్యర్థించేది ఒకటే, నేను ఈ ఊరికి మేలు చేసి ఉంటే, అభివృద్ధి చేసి ఉంటే, నా జెండా ఈ ఊరి ప్రజలకు గన <clears throat> మేలు చేసి ఉంటే నాకు ఓటేయండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఈ ఊరి ప్రజల కోసం కానీ, ఈ ఊరి కోసం కానీ ఏ ప్రయోజనాన్ని చేకూర్చకపోయినా మీరు వేసిన ఓటుతో ఎమ్మెల్యేగా గెలిచిన నేను గడిచిన 5 సంవత్సరాల కాలంలో మీ కుటుంబాలకు మేలు జరగకపోయి ఉంటే నా ద్వారా, ఈ ప్రొద్దుటూరు పట్టణానికి మేలు జరగకపోయి ఉంటే నా ద్వారా, నా జెండా ద్వారా మీ కుటుంబాలకు ప్రయోజనం జరగకపోయి ఉంటే నన్ను తిరస్కరించండి ప్రజలారా. కానీ నా జెండా మీకు మేలు చేసినా, నేను ఈ ఊరికి మేలు చేసినా, ఈ ఊరిని అభివృద్ధి చేసి ఉండినా, అవి ప్రత్యక్ష సాక్ష్యాలై మీ కళ్ళకు కనిపిస్తూ ఉంటే, నేను త్రాగునీరు మీకు అందించినది నిజమని మీకు అనిపిస్తే, చక్కటి మార్కెట్ మీకోసం కడతా ఉండేది నిజమనిపిస్తే, మంచి బస్టాండ్ మీకోసం తయారు చేసిన అనేది నిజమైతే, కాలువల ఆధునీకరణ, పైపు లైన్, నూతన పైపు లైన్, రామేశ్వరం పెన్నా రివర్లో flyover bridge, YSR engineering college infrastructure development, government హాస్పిటల్కు 24 కోట్లు వైద్య సేవలకు నిధులు, ఎస్సీఎన్ఆర్ గవర్నమెంట్ కాలేజీకి 24 కోట్లు నిధులు విడుదల, గ్రామీణ ప్రాంతాలకు 200 కోట్ల రూపాయలతో రోడ్లు, 4 ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల నిర్మాణం, అందమైన పార్కులు, నట్టి నడిబొడ్డు శివాలయం సెంటర్లో జాతీయ జెండాను ఆవిష్కరించుకోగలిగినాం. ఆ పక్కనే సిండికేట్ బ్యాంకు కింద 8.5 కోటితో టవర్ క్లాక్ నిర్మించుకోబోతా ఉన్నాం, గొప్ప టవర్ క్లాక్. ఇవన్నీ గడిచిన 3 సంవత్సరాల కాలంలో నేను చేసిన అభివృద్ధి. అన్నిటికీ మించి కరోనా కష్టకాలంలో 2 సంవత్సరాలు మిమ్మల్ని గాలికి వదిలేసింది తెలుగుదేశం పార్టీ. నంద్యాల వరదరాజులరెడ్డి గారు మీకు కనిపించను కూడా కనిపించలే. ఆ 2 సంవత్సరాలు తన ఇంటికే పరిమితమైనాడు. ఆ 2 సంవత్సరాలు మీకోసం రోడ్లలోకి వచ్చినది, ప్రాణం మీదకి తెచ్చుకునేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా చేతబట్టిన రాచమల్లు అనునయులు మాత్రమే. చేతనైనంత వరకు మీకోసం అన్ని రకాల సహాయాలు అందించగలిగినాం. కరోనా వ్యాధిని మా నెత్తికి తెచ్చుకోగలిగినాం. మృత్యుతో పోరాడి ఈశ్వరుని దయచేత, మీ అభిమానం చేత బతికి బట్టగట్టగలిగినాం. అప్పుడు వరదరాజులరెడ్డి లేడు.
2019 నుంచి 24 వరకు వరదరాజులరెడ్డి ప్రజా జీవితానికి దూరం. 2014 నుంచి 19 వరకు చంద్రబాబు ప్రభుత్వంలో ఈ నియోజకవర్గానికి 1 కోటి రూపాయలు కూడా అభివృద్ధి పనులు చేయలే. వరదంటే అభివృద్ధి నిరోధకుడు, కొండారెడ్డి అంటే క్రిమినల్, కొండారెడ్డి అంటే ఆర్థిక నేరగాడు. ఊరందరికీ అప్పులు తీసుకొని 2007 నుంచి అప్పులు చేసి ఒక్క రూపాయి అప్పులు కట్టకుండా ఎంతోమంది మానసిక క్షోభకు గురి చేసిన వాడు. ఎర్రచంద్రాన్ని బాధ పెట్టినాడు, లారీలు శ్రీనుని బాధ పెట్టినాడు, లక్ష్మీనారాయణని బాధ పెట్టినాడు, నందం ఈశ్వరయ్య కుమారులు బాధ పెట్టినాడు, వద్ది బాలుని బాధ పెట్టినారు. ఒకటేమిటి, ఎస్ఎస్ మాల్లో 100 కుటుంబాలు ఆర్యవైశ్యులు బాధించినారు. 1+1 ధమాకా ఎంతమందికో డబ్బులు తీసుకొని ఎగరగొట్టగలిగినారు. ఆస్తి కోసం ఒక ఆడిటర్ బ్రాహ్మణుణ్ణి సజీవ దహనం చేసినారు. ఆర్థిక లావాదేవీల కోసం ఈవి సుధాకర్ రెడ్డిని ఘోరంగా దాడి చేసి కొట్టినారు, తుపాకీ పెట్టి కాల్చే ప్రయత్నం చేసినారు, మానహీనంగా తిట్టగలిగినారు. ఆర్యవైశ్యుడైన శివగణేష్ను ఆర్థిక లావాదేవీల కోసం హైదరాబాద్లో కిడ్నాప్ చేసి దారుణంగా కొట్టి డాక్యుమెంట్లు రాసుకున్నారు, బాండ్లు రాసుకోగలిగినారు. ఇవన్నీ కూడా కొండారెడ్డి వరదరాజులరెడ్డి యొక్క నేర చరిత్రకు ప్రత్యక్ష సాక్ష్యాలు. రాక్షస పాలన కొనసాగించింది వాళ్ళు, రాక్షసత్వానికి మారుపేరుగా నిలిచింది వారు. చిట్ట చివరకు లింగారెడ్డి గెలుపు కోసం ప్రయత్నం చేసినా అని చెప్పి 2010లో నాపై హత్యా ప్రయత్నం 4 సార్లు చేసింది వరదరాజులరెడ్డి, వరదరాజులరెడ్డి కుమారుడే. వీరి చరిత్ర అంతా కూడా రక్తపు మరకలతో అంటుకుంది. వీరి చరిత్ర అంతా కూడా ఆర్థిక లావాదేవీలతో, ఆర్థిక నేరస్తులతో ఇమిడి ఉంది. ఈ సత్యాలన్నింటిని కూడా గమనించమని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఒక్క మాట అయితే చివరిగా మీకు చెప్పగలుగుతా, నేను ఈ ఊరి ప్రజల కోసం మేలు చేసి ఉంటే, నా జెండా మేలు చేసి ఉంటే, నేను అభివృద్ధి చేసి ఉంటే, త్రాగునీరు మీకు అందించి ఉంటే, మౌలికమైన వసతులు మీకు అందించి ఉంటే నన్ను గెలిపించమని, ఫ్యాను గుర్తుపైన ఓటు వేయమని, నన్ను సోదరుడు అవినాష్ను గెలిపించమని చెప్పి మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీరు వేసే ఓటు నాకు ఎమ్మెల్యే పదవి కూడా కాదు, నేను స్పష్టంగా చెప్తా ఉన్నా. మీరు వేసే ఓటు నాకు బాధ్యతనిస్తుంది, గౌరవాన్ని ఇస్తుంది. ఆ బాధ్యత మీకు సేవ చేసేదానికి 5 సంవత్సరాలు పనిచేస్తుంది. మీరిచ్చే ఓటు నన్ను గెలిపించడం ద్వారా నేను చేసిన మంచికి, నేను చేసిన అభివృద్ధికి మీరిచ్చే కితాబు ప్రజలారా. మీ నుంచి నేను ఆ విశ్వసనీయతనే కోరుకుంటా ఉన్నా, మీ నుంచి ఆ గౌరవాన్ని నేను స్వీకరించాలని కోరుకుంటున్నా. సదా మీ సేవలో మీ బిడ్డ రాచమల్లు.